అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో కూరగాయలు ఉన్నాయండి. అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం. నిన్న కోతులు వచ్చి మొత్తం తినిపోయాయండి. మా ఊళ్ళో బోనాల పండుగ అని వెళ్ళిపోయాను. వచ్చేసరికి ఇటు కోతులు, నేలలో పందులు రెండు రకాలుగా ఆగం చేసినాయండి. మీరు కూడా చూద్దురు కానీ రండి. ఇక్కడ కాకరకాయలండి, గ్రీన్ కాకరకాయలు. కోతులు ఒక్క కాకరకాయలు ఇటు రాలేదండి. మరి ఇటు రానందువల్ల ఈ మిగిలినవి ఇవి కూడా అన్నీ పీకి పడేసేటియే. కానీ చూసారా, గుత్తులు గుత్తులు ఉన్నాయి కాకరకాయలు ఎలా కాసాయో. మంచి పంట వచ్చే టైంలో మొత్తం తినిపోయినాయండి. ఇప్పటికే 3 సార్లు విత్తనాలకు కడితే 3 సార్లు తిన్నాయి. కాకపోతే కొన్ని ఉన్నాయి, అవి కూడా కట్ చేద్దాం. ఇక్కడ కూడా ఉందండి కాకరకాయ. ఇంకో ఇది గుత్తి బీరండి. చూసారా ఎన్ని పిందెలు ఉన్నాయో. కానీ వానలకేమో అన్నీ పాడైపోయినాయి. కానీ ఇది మాత్రం ఒకటి మిగిలింది చూడండి, గుత్తి పొడువు బీర. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. గుత్తి పొడువు బీర. ఇక్కడ కూడా ఒకటి ఉందండి కాకరకాయ. ఇక్కడ వంకాయ అండి, మట్టి కింద పడ్డదండి, మట్టి అంటింది. ఇక్కడ కూడా చూడండి, వంకాయ చెట్టు గోడ మీదకి దానక బాగా వచ్చి గోడ మీద కాసింది. మీ అందరికి ఇచ్చిన మార్నింగ్ గ్లోరీ విత్తనాలు ఇవేనండి. ఈ బ్లూ చూడండి ఎంత చక్కగా ఎంత బాగుందో. ఇక్కడ కొన్ని గోరుచిక్కుడుకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేద్దాం. రాత్రి వర్షం వచ్చిందండి. ఇవి కట్ చేస్తుంటే మళ్ళీ కొత్త కాయలు వస్తాయండి, పూతొచ్చి. చూసారా ఒక్కొక్క చెట్టు ఎంత బలంగా ఉందో, కాయ కూడా చూడండి ఒక్కొక్క కాయ బలంగా ఎంత లావుందో. చాలా పొడుగు వచ్చాయండి చెట్లు.
ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి గోరుచిక్కుడుకాయలు. మంచి పంట అండి, బాగా వస్తాయి ఇవి. కానీ చెట్లు మాత్రం బాగా పెరుగుతున్నాయండి. ఇక్కడ కూడా ఉన్నాయండి. చెట్టు చూడండి చాలా పొడవు వచ్చింది. ఇక్కడ కూడా ఉన్నాయండి గోరుచిక్కుడుకాయలు, చూసారా? ఇక్కడ వంకాయ అండి, చూసారా ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో. ఒకటే పావు కిలో ఉందండి. ఈ రెండే కూర అవుతాయి. ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. ఇక్కడ చూసారా పప్పు దోశ ఎంత ఎల్లో కలర్ ఎంత బాగుందో చూడండి. హాఫ్ కేజీ ఉంది. రాళ్ళలాగానే ఉంటాయండి దోసకాయలు. ఇంకో కోతి చేసిన నిర్వాకం అండి చూడండి. ఈడొకటే కాదండి, చాలా ఉన్నాయి, చూపిస్తాను. బోనాల పండుగ అని పోతే బోనాల పండుగ మొత్తం ఈ బోనాలు పెట్టుకున్నాయండి మనకు. ఇగో చూడండి ఎట్లా తిన్నాయో. ఇక్కడ ఒక బీరకాయ ఉందండి, దీన్ని కట్ చేద్దాం. ఇక్కడ ఒక బీరకాయ ఉందండి, ఇగో దీన్ని కూడా కట్ చేద్దాం. కత్తెరతో కట్ చేస్తున్నాయి. ఇక్కడ కింద పడ్డాక తీసుకోవచ్చు అని, ఇరిస్తే సగం పోతుంది కదండి, అందువల్ల ఏం చేద్దాం, మనకు వీడియో తీసేటోళ్ళు లేక ఇబ్బంది అవుతుండే. ఇక్కడ కూడా ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ ఎండిపోయిన నేతి బీరకాయ ఉందండి, ఇది వైట్ నేతి బీరకాయ, దీన్ని కూడా కట్ చేద్దాం. చూద్దాం ఇలా వడదిప్పితే ఏమన్నా వస్తుందేమో. వచ్చిందండి. ఇంకో ఇక్కడ ఒక బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం. లేతకాయ చూసారా. ఇక్కడ బీరకాయ అండి, చూసారా ఎండిపోయింది, దీన్ని కూడా తెంపుతున్నా. ఇక్కడ విత్తనాల కోసం బీరకాయలండి, చూసారు కదా ఎన్ని విత్తనాలకు వదిలిపెట్టినా ఇంకా కోతులు తినకుంటే మన దగ్గర చాలా ఉండేవి, కానీ మనకి కోతులు తినిపోతున్నాయి కదా. ఇప్పటికీ 1 కేజీ విత్తనాలకు సరిపోను మనకు వచ్చాయండి. చూసారా నాటు బీరకాయ, దీన్ని కూడా కట్ చేద్దాం. అక్కడే కాదండి, ఇగో ఇక్కడ కూడా ఉంది, దీన్ని కూడా కట్ చేద్దాం. ఇవన్నీ కట్ చేసి మీకు చూపించుతాను విత్తనాల కోసం ఎండబెట్టిన బీరకాయలు. ఇక్కడ చెమ్మకాయలు ఉన్నాయండి, చెమ్మకాయలు తెంపుదాం. లేత చెమ్మకాయ చూసారా ఎంత బాగుందో. చెమ్మకాయలు లేత తెంపుకుంటేనే బాగుంటాయండి.
ఎంతెంత బాగున్నాయో చూడండి చమ్మకాయలు. ఈ గుత్తికి చూసారా ఎన్ని ఉన్నాయో చమ్మకాయలు. గుత్తులు గుత్తులు కాస్తాయండి. ఈ కాయడం మొదలేస్తే మనకు గుత్తులు గుత్తులు వస్తాయి. 3 కాసినాయండి ఒక కొమ్మకు. ఇక్కడ ఒక దొండకాయ అండి. అన్నీ తెంపేస్తున్నాయి ఈరోజు. మార్నింగ్ గ్లోరీ ఎంత అందంగా ఉందో చూసారా. ఈ విత్తనాలు కూడా మీకు ఇస్తున్నానండి. విత్తనాలు కొన్న వారికి ఫ్లవర్స్ విత్తనాలు ఫ్రీ అన్నాను కదా, ఇలాంటి ఫ్లవర్స్ విత్తనాలన్నీ మీకు ఇస్తున్నానండి. ఇగో ఇలాంటి మార్నింగ్ గ్లోరీ కూడా ఇస్తున్నాండి విత్తనాలు. చూశారు కదా ఎంత చక్కగా ఉందో బ్లూ కలరు. ఇక్కడ తోటకూర ఉందండి, దీన్ని కూడా కట్ చేసుకుందాం. ఇందులో మిర్చి పెట్టానండి. ఆ మిర్చి మొక్కలు మంచిగా రావాలంటే ఈ తోటకూరను కట్ చేయాలి కదా, అందువల్ల ఈ తోటకూరను కట్ చేస్తున్నా. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత నిగనిగలాడుకుంటుందో తోటకూర. ఇది పిండి కొమ్మల కూర అండి. కిడ్నీ పేషెంట్లకు బాగా పనిచేస్తుంది. అందరూ కూడా మా ఇంటికి వచ్చి పిండి కొమ్మల కూర కావాలని తెంపకపోతుర్రు. నేలలో ఉంది కదండి, మనకు నేలలో ఉంది కాబట్టి తెంపకపోమ్మని చెప్తున్నా. చూడండి ఎంత లేతగా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇక్కడ కూడా ఉందండి పిండి కొమ్మల కూర. నెమలి తోటకూర చూసారా, ఇంకా ఇది కూడా పిండి కొమ్మల కూర అండి. చూడండి అక్కడ ఒకటి అక్కడ ఒకటి మొలిచింది. ఇక మనం అన్నీ తెంపి కర్రీ చేసుకుందామని తెంపుతున్నా. ఇదంతా రెడ్ పొనగంట అండి. చూసారా ఎంత ఫ్రెష్గా ఎంత లేతగా ఉందో. ఇది కూడా కట్ చేస్తున్నా. తెంపుతుంటే మనకు మంచిగా మళ్ళీ చిగురు వస్తుంది, ఇంత ఫ్రెష్గా వస్తుంది. తెంపకుంటుంటే చిగురు రాదండి, ముదిరిపోతుంది కూర. కాబట్టి లేతగా ఉన్నప్పుడే మనం తెంపుకోవాలి. కాబట్టి నేను లేతదంతా తెంపేసుకుంటున్నా. కానీ ఈ ఆకులు గిల్లడానికి అయితే చాలా టైం పడుతుందండి. ఒక్కొక్కటి చూడాలి కదా మనము, అందువల్ల చాలా టైం పడుతుంది.
3-4 టబ్బులు పెట్టిందండి నేనైతే ఈ రెడ్ పొనగంటి కూర. ఎందుకంటే రెడ్ అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీంట్లో పోషక విలువ సంబంధించిన రెడ్డుకు సంబంధించిన ఏదైనా రెడ్ తోటకూర కానీ, రెడ్ పొనగంటి కానీ, రెడ్ బచ్చలు కానీ దాంట్లో పోషక విలువలు చాలా ఉంటాయండి. అందువల్ల ఎక్కువ నేను వాటిని అయితే పెంచుతాను. చూడండి, ఇగో ఈ టబ్బులో కూడా ఉంది. ఎంత లేతగా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇక ముదిరితే రెడ్ అయిద్ది, ముదరకుంటున్నప్పుడే గ్రీన్గా బాగుంటుంది. ఇంకో చూడండి, ఇగో ఇట్లా ముదిరితే ఇగో ఇలా రెడ్. కాబట్టి లేతగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలండి. ఇక్కడ విత్తనాల కోసం వదిలిన బీన్స్ అండి, లాంగ్ బీన్స్, మీటర్ బీన్స్. చూడండి, ఇవి విత్తనాల కోసం వదిలినాయి. మళ్ళీ కోతి బామలు ఏడొచ్చి తింటాయో అని నేను ముందే తెంపుతున్నా. గింజలు కూడా ఒలుచుకొని తిని ఆడేస్తున్నాయండి. ఇట్లా ఎండినాయి, వానకు కొంచెం తడిచినాయండి. రాత్రి వర్షం వచ్చింది కదా ఇక్కడ, అయ్యే ఆరుతాయి ఫ్యాన్ గాలికి ఎత్తే. మీటర్ బీన్స్ అండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ పెన్సిల్ దొండకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేద్దాం. ఇంకో సపోటా చెట్టు మీదకి బాకిందండి. ఇలా పైకి కొన్ని దొండకాయలు ఉన్నాయండి. అన్నీ కట్ చేసి మీకు చూస్తానండి. చాలా ఉన్నాయి, అన్నీ కట్ చేసి ఉంచుతా. పైకి ఉన్నాయండి. ఇక్కడ బెండకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం. చూసారా బెండకాయలు ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడ కూడా ఇంకోటి ఉందండి. లేతగా ఉన్నాయి బెండకాయలు, నవనవలాడుకుంటా. కోతులు తినిపోయినాక తీసుకున్న హార్వెస్ట్ అండి. నిన్న మొత్తం కోతులు వచ్చి గార్డెన్ అంతా ఆగమాగం చేసి మొత్తం తినిపోయాయండి. అవి మిగిలిచిపోయిన కూరగాయలు బెండకాయలు, 2 రకాల దొండకాయలు, 2 రకాల వంకాయలు, బీరకాయలు, చమ్మకాయలు, గోర్చిక్కుడుకాయలు, కాకరకాయలు, పప్పు దోశ, రెడ్డు పొనగంటి, నెమలి తోటకూర, పిండిపూల కూర. విత్తనాల కోసం నేతి బీర, నాటు బీర, లాంగ్ మీటర్ బీన్స్.
రెడ్ స్టార్ బెండ, రెడ్ పింక్ బెండ. ఇవి నిన్న వర్షం వస్తుందని ముందే తెంపానండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.